Welcome to Nellore vlogs. ఈరోజు పెసర పిండితో ఒక బ్రేక్ఫాస్ట్ తయారు చేసి చూపిస్తున్నానండి. అది పెసర దోశ, పెసర ఇడ్లీ అండి. ఇది చాలా హెల్దీ, చాలా ఈజీ కూడా. ఇది దోశ పిండిలాగా ఎక్కువ నానాన్సుల పని అయితే లేదండి. నేను ప్రాసెస్ చెప్తాను. చాలా ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ ఇది. ఎక్కువగా మనం డైట్లో ఉంటాము అనుకునే వాళ్ళకి మరియు షుగర్ పేషెంట్లకి the best breakfast recipe అనొచ్చండి. ఇట్లా పెసలు తీసుకున్నాను, ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నానండి. దానికి ఒక చిన్న గ్లాస్కి అటుకులు తీసుకున్నాను. అటుకులు తీసేసుకొని ఇంకా కొంచెం బియ్యం వేసానండి. గుప్పెడు బియ్యం వేసాను. వాటిని ఒక మూడు నుంచి నాలుగు గంటలు నానబెట్టేసేసుకొని ఇట్లా గట్టిగా, అంటే సాల్ట్ వేసేసుకొని గట్టిగా రుబ్బేసుకోండి. అలా గట్టిగా రుబ్బడం వల్ల ఏమవుతుందంటే పెసరట్టు చాలా టేస్ట్గా వస్తుందండి. ఇంకా మీరు కావాలంటే దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవచ్చు, అల్లం వేసుకోవచ్చు. నేను ఇడ్లీ ఇడ్లీకి కూడా వాడుకుంటున్నాను కాబట్టి దీన్ని అల్లం వేయకుండా జీలకర్ర వేయకుండా చేశానండి నేను. ఇట్లా దోశ చూడండి చాలా టేస్ట్గా వస్తుంది, మళ్ళా హెల్దీ కూడా. అంటే మనకి ఎక్కువ బియ్యం ఉంది, షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి అనేది అసలు ఈ బ్రేక్ఫాస్ట్లో మనం భయపడాల్సిన పనే ఉండదండి. పెసరట్టు చాలా టేస్ట్గా వస్తుంది, చాలా హెల్దీ కూడా. అలాగే నేను చూడండి మీకు ముందుగానే ఇడ్లీ ఏ విధంగా ఉందని కూడా చెప్పేస్తున్నాను. దాంట్లోకి కారపొడి, నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి చట్నీతో మేమైతే తింటున్నాము. మీ దగ్గర ఏ చట్నీ ఉన్నా వేసుకొని తినచ్చు. ఇట్లా ఆ పిండితోనే నేను ఇడ్లీ కూడా చేసేసానండి. అంటే ఒక్క పిండి రుబ్బుకుంటే చాలండి, మనం విడిగా దోశ పిండి విడిగా ఇడ్లీ పిండి లేకుండా కొంచెం గట్టిగా రుబ్బుకుంటే, ఆ గట్టిగా రుబ్బుకోవడం వల్ల మనం ఇడ్లీలు కూడా పెట్టేసుకోవచ్చు. నేను రోజు చేస్తూ ఉంటాను, అలా మీకు చూపించాలని షూట్ చేస్తున్నానండి. చాలా హెల్దీ అండి, ఒకసారి చేసుకోండి. Thank you అండి.